హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా ధన్యవాదాలు. మన వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలాగే మన ఛానల్కి కొద్దిగా సపోర్ట్గా ఉంటారని కోరుతూ రిక్వెస్ట్ చేస్తున్నామండి. కొద్దిగా మన ఛానల్ అయితే కొద్దిగా లీడ్లో ఉంది, కొద్దిగా మీరు ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో కనిపించే కోడి పిల్లలు అయితే పెరూ ఒరిజినల్ అండి. ఇవి చూడొచ్చు, వైట్ నైట్కి సంబంధించిన పిల్లలు, పెరూ ఒరిజినల్ వైట్ నైట్కి సంబంధించిన పిల్లలు ఇవి చూసుకోవచ్చు. ఇవి వైట్ నైట్కి బ్లాక్ నైట్ పెట్టలకి దిగిన పిల్లలు ఇవి. చూడొచ్చు క్వాలిటీ, మీరు ఫుల్ క్వాలిటీలో ఉంటాయి కోడి పిల్లలు. ఇవి ఒరిజినల్ నిన్నే దిగినాయండి, ఏ రాత్రే దిగడం జరిగింది. ఒరిజినల్ పిల్లలు అయితే 7 పిల్లలు ఉన్నాయి. క్రాస్ పిల్లలు అయితే 2 పిల్లలు ఉన్నాయండి. క్రాసులు పెరుగు క్రాసులు అయితే 2 పిల్లలు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇదో పిల్ల, ఇదో పిల్ల క్రాస్. ఓకే బ్రదర్. అలాగే ఒక్కొక్క పిల్ల ధర కాకుండా మీరు బల్క్గా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇవి బల్క్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవి టోటల్గా పిల్లలన్నీ వచ్చి 7,000 పడతాయండి. 7,000 టోటల్గా 9 పిల్లలు, 9 పిల్లల్లో 7 పిల్లలు అయితే ఒరిజినల్ అండి. 7 పిల్లలు అయితే ఒరిజినల్. అలాగే 2 పిల్లలు క్రాసు. మీకు టోటల్గా ఇవైతే మంచి క్వాలిటీ పిల్లలు, మీరు చూసుకోవచ్చు. ఎక్కడ మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. మీరు చూడొచ్చు క్వాలిటీ అన్నది. రౌండ్, ఫుల్ రౌండ్ బాడీ కోడి పిల్లలు మంచి యాక్టివ్గా ఉంటాయి. అవి ఏంటంటే ఈరోజు దిగడం వల్ల ఇలాగ ఉన్నాయి. మీకు ఏంటంటే వ్యాక్సిన్ మనం ఇవాళకి నిన్న ఒకటి, ఇవాళకి రెండో రోజు ఇది తెల్లారి అయితే మనం ఏడో రోజు దీనికి గ్లాసోటా వ్యాక్సిన్ వేసి మనం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవి టోటల్గా ఈ మొత్తం ఈ 9 పిల్లలు కలిపి 7,000 పడుతుందండి. 9 పిల్లలు 7,000 పడుతుందండి. ఇందులో ఎటువంటి డిస్కౌంట్ అయితే ఉండదు. మీరు కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మంచి మంచి బ్రీడర్స్ కానీ మంచి మంచి పిల్లలు కానీ మీకు అందుబాటులో ఉన్నప్పుడు మీకు అయితే వీడియో చేయడం జరుగుతుంది. మీరు చూసి తీసుకోవచ్చు. Thank you friends, thank you.